హాయ్ అండి, ఈరోజు నా డైట్లో ఇవి ఇంట్లో ఉన్నవే డైట్ చేస్తున్నాను. ఏమి హెవీగా అంతా చేయట్లేదు. ఇవండి వేడి నీళ్ళు తాగాక సిక్స్ ఓ క్లాక్కి వన్ అవర్ ఇడిసి యోగా, మెడిటేషన్, ప్రాణాయామం, ఎక్సర్సైజ్ ఇవన్నీ చేశాక కాల్ అవర్ వదిలి ఏడు గంటలకు ఇవి నిమ్మకాయ దబ్బలండి, నిమ్మకాయ తొక్కు, అది కూడా యూజ్ అవుద్ది. అవి కొంచెం జీలకర్ర పొడి వేసి మరగనిచ్చినాను. అవి మరిగేలోపు వాటర్ తాగేసి అవన్నీ ఎక్సర్సైజ్లన్నీ చేశాను. తర్వాత ఇది తాగాను, ఏడు గంటలకు తాగాను. ఆరు గంటలకి వేడి నీళ్ళు, ఏడు గంటలకు ఇవి తాగాను. తర్వాత ఎనిమిది గంటలకు క్యారెట్ జ్యూస్ తాగాను. క్యారెట్ అంతా మిక్సీకి వేసుకొని ఇలా కొంచెం నీళ్ళు పోసుకొని మిక్సీ పట్టి కొంచెం వడకట్టుకొని, అలాగైనా తొక్కుతైనా కొంతమంది తింటారు, నాకైతే అది నచ్చదు. తొక్కు తీస్తే ఏం ప్రయోజనం లేదు, తొక్కుతోటి క్యారెట్ అలాగే తింటే మంచిది. నాకు అది ఏమో ఇష్టం అవ్వక ఇలా చేసుకుంటాను, జ్యూస్ తీసుకొని తాగుతాను. చూడండి, ఒక గ్లాస్కి ముక్కాలు గ్లాస్కి వచ్చింది ఒక క్యారెట్ చాలు. ఒక క్యారెట్ ఉంటే చాలు. ఫ్రూట్స్ అవన్నీ లేదు అనుకుంటే, డ్రై ఫ్రూట్స్ అవన్నీ లేదు అనుకుంటే క్యారెట్ తీసుకొని ఇలా రోజు ఒక క్యారెట్తో చేసుకొని తాగితే బాగా బ్లడ్ వస్తుందండి. ఒంట్లో బ్లడ్ తక్కువ ఉండేవాళ్ళు క్యారెట్ జ్యూసు చాలా బాగా పనిచేస్తుంది. చూడండి ఎంత వచ్చింది. ఇది వచ్చి ఎనిమిది గంటలకు తాగాను. ఇంట్లో ఉన్నవే నేను సింపుల్గా డైట్ చేసుకుంటాను. ఇప్పుడు ఇవండి ద్రాక్షలు, ఎండు ద్రాక్షలు ఈ ఫైల్స్ ఉండే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఫైల్స్ నొ నొప్పుండి మోషన్స్ కష్టం అనిపించే వాళ్ళు ఒక పదహైదు ఇరవై ఎండు ద్రాక్షలు నైటు తినేస్తే ఉదయం మోషన్స్ ఫ్రీ అవుతుంది, నొప్పి అనేది ఉండదు, బ్లడ్ అనేది రాదు. అంతవరకు అయిపోయిందండి. ఇది ఒక పది గంటలకు, తొమ్మిది గంటలకు కొంచెం డ్రై ఫ్రూట్స్ జ్యూస్ తాగాను. తర్వాత ఇది పదకొండు గంటలకు రెండు చపాతీలు, కొంచెం ఉల్లగడ్డ పళ్ళెం, ఇది రైతా రైతా అండి, పెరుగు, దోసకాయ, ఉల్లిపాయ ముక్కలు వేసి రైతా చేసుకున్నాను. రెండు చపాతీలు చేసుకున్నాను.
అండి సింపుల్ డైట్ ఇదంతా ట్రై చేయండి. తర్వాత నైటు ఆరు గంటలకు పైన ఇంకేం తినను. ఇది జావండి, అన్నీ మిక్స్ చేసిన పట్టించిన జావా. ఈ మిల్లెట్స్, బాదం, జీడిపప్పు, జీలకర్ర ఇవన్నీ వేసి పొడి చేసుకున్న జావ ఇది. దాంట్లో కొంచెము మంచింకి నంచుకోవడానికి కూరలో మునక్కాయలు వేసుకున్నాను. అలాగే తినే అవ్వదు, దానివల్ల అది నంచుకుంటూ అవి తింటుంటే చాలా బాగా అనిపించింది. తర్వాత అండి ఇది ఇంట్లోకి చేశానండి. ఇది ఇది ఎలా చేయాలో చూడండి. చాలా మంచిది ఇది ఒంటికి. రోజుకి ఒక నూరు గ్రాము ఒంట్లో చేరితే అది చాలా ప్రోటీన్ ఇస్తుంది. ఇది సోయాబీన్ తెలుసు కదా మీకు అందరికీ. ఇలా వేడి నీళ్ళు కాంచుకొని అందులో ఒక ఐదు నిమిషాలు నానేస్తే నానిపోతాయి. అప్పుడు ఇది తీసి కొంచెం మనము ఏదో టమాటా గొజ్జాలు చేసి దాంట్లో కలిపి కొంచెం చపాతీకి, అన్నంకి, అన్నిటికీ తినొచ్చండి. చాలా మంచిది ఇది ఒంటికి. అన్ని టమోటో, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారము, సాంబార్ పొడి అండి. ప్రతి దాంట్లో కొంచెం సాంబార్ పొడి వేస్తాను, ఆవాలు. ఇప్పుడు సోయా కర్రీ రెడీ చేసుకుందాం. ఆయిల్ వేసుకొని, తగినంత ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు. ఇవన్నీ చాలా ఒంటికి చాలా చాలా అంటే ప్రోటీన్, కాల్షియం, పొటాషియం ఎన్నో ఇస్తుందండి. ఇవన్నీ నేను చేసేవన్నీ అవన్నీ చెప్పాలంటే పెద్ద వీడియో అవ్వాలి, చేయాల్సి వస్తుంది. అంత టైం లేదు. అవి తెలుసుకొని సింపుల్గా చిన్నగా చెప్తాను. ఇవన్నీ ఆవాలు, ఆనియన్ ముక్కలు వేసుకున్నాను. కొంచెం కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటాను. ఇవన్నీ చేస్తే చాలా బాగుందండి. హెల్త్కి ఫ్రీగా అనిపిస్తుంది బాడీ. అది ఇదని ఉంటూ ఉంటే ఏం బాగోదు. ఇది ఒక మనము ప్లాన్ చేసుకొని ఇవన్నీ చేసుకొని సింపుల్ సింపుల్గా చేసుకొని తింటే ఆరాంగా ఉంది బాడీలో. గ్యాస్ ట్రబుల్ అవన్నీ లేవండి. కొన్ని తిండిలలో మనకి చిరాకు వచ్చేది, తలనొప్పి, గ్యాస్ట్రిక్ అన్నీ ఉంటాయి. అవి నేను చేసి చూసి మాత్రము నాకైతే చాలా చాలా బాగుంది. నాలాగే ఎందరో ఉన్నారు, అందరూ కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఆరోగ్యాలు మంచిగా ఉంచుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం కొంచెం వేగాక టమోటా రెండు టమోటాలు వేసుకున్నాను. ఈ సోయా అంతా డ్రై అయిపోతుంది, దానికి నేను రెండు టమాటాలు వేసుకున్నాను. డ్రై డ్రైగా తినే కాబట్టి అవి ఊరికనే డ్రై అయిపోతుంది. అందుకే కారము, పసుపు, సాంబార్ పొడి వేసుకున్నాను టమోటాల్లో. ఈ టమోటాలు వచ్చి కొన్ని చెప్తాను, చంద్రవంక ఆకారంలో కట్ చేసుకోవాలి. తొందరగా గ్రేవీ వచ్చేస్తుంది, మగ్గుద్ది. ఇలా కట్ చేసి ట్రై చేయండి ఒకసారి. ఇలా అయిపోద్దండి, తొందరగా అయిపోతుంది. చిన్న చిన్న ముక్కలు చేసే కంటే చంద్రవంకలు చేసి చాలా భిన్న మందంగా కట్ చేసిన చాలా బాగా ఇలా అయిపోతుంది. చూడండి, బాగా మెత్తగా ఉడికింది. తర్వాత కల్లుప్పు వేసుకుంటున్నామండి. మీరు సాల్ట్ కంటే కల్లుప్పు
వాడండి ఎక్కువగా. సాల్ట్ అంత ఆరోగ్యానికి మంచిది కాదు, కల్లుప్పు వాడండి. అది లావుగా ఉండేవాళ్ళు తగ్గాలి అనుకుంటే ఉప్పు తగ్గించుకోండి. ఉప్పు, అన్నము, తర్వాత చక్కెర, ఈ మూడు తగ్గించుకొని ఒక అవరు వాకింగ్ చేయండి. ఈ ఫుడ్డు ఇలా తీసుకోండి. మీకు ఎంత కావాలంత తినండి, పర్వాలేదు. కాకపోతే కొంచెం చేంజింగ్ ఉంటే బాగుంటుంది. ఇలా ఎప్పుడు కాఫీలు తాగుతాము, తర్వాత ఇడ్లీలు, దోశలు అని అవన్నీ ఇవన్నీ తింటూ ఉంటాం కదా, అవన్నీ కొంచెం చేంజింగ్ అయితే వేడి నీళ్ళు, జీలకర్ర నీళ్ళు, కొత్తిమీర నీళ్ళు, కరివేపాకు నీళ్ళు, ఇలా కొంచెం చేంజింగ్ చేసుకుంటే ఆ తర్వాత కావాలంటే కాఫీ తాగండి. ఉదయమే కాఫీలు, టీలు ఒంటికైతే మంచిది కాదు. ఇప్పుడు టమోటాలు అది గ్రేవీ లాగా వచ్చిందండి. ఇప్పుడు ఇది వేసుకుంటున్నాను, వేసుకున్నాను సోయాబీన్లు. తర్వాత అంతా బాగా మిక్స్ చేసుకొని కొంచెం కరివేపాకు కరివేపాకు కొత్తిమీర కొత్తిమీర కాస్త ఎక్కువే వేసుకోండి. అది విటమిన్ సి ఉంటుంది పుష్కలంగా, చాలా మంచిది. కొత్తిమీర ఉంటే ఎక్కువే వేసుకోండి, ఏం పర్వాలేదు. చూడండి, ఈ ఇప్పుడు టమోటాలంతా రెండేసేలోపు ఇది గ్రేవీ లాగా అనిపిస్తుంది, కొంచెం జ్యూసీ జ్యూసీగా. మామూలుగా అయితే అది ఫుల్ డ్రై అయిపోయి తినేక అవ్వలేదు. ఇలా చేసుకోండి టమోటాలు వేసి. కావాలంటే కర్రీస్ కూడా చేసుకోవచ్చు.
టమోటాలు కొంచెం ఎక్కువ వేసి కర్రీస్ చేసుకుంటాను. అది రాగి ముద్దకైతే చాలా బాగుంటుంది. చూడండి చాలా బాగుంది. ఇప్పుడు ఈ ఇంట్లో వాళ్ళకి నేను వేస్తున్నాను, నాకైతే కాదు, నాకైతే సిక్స్ ఓ క్లాక్ అంతా తినేస్తాను. వాళ్ళకి ఎయిట్ ఓ క్లాక్కి రెడీ చేసేస్తాను, వాళ్ళకి లేట్ చేయను. చూడండి, రెండు చపాతీలు, ఒక బౌల్ నిండా సోయాలు, ఒక బౌల్ నిండా వేరే కర్రీసు వేసినాను. ఆ కర్రీసు అలసందల కర్రీస్ అండి, అది చూపించలేదు, మర్చిపోయాను. అలసందల కర్రీసు దాంట్లో టెంకాయ పాలు రుబ్బి పోసాను. టెంకాయ వేయను, రుబ్బి పాలు మాత్రం పోస్తాను. ఈ రెండు రెండు చపాతీలు అండి. నైటు చాలా లైట్ ఫుడ్ తీసుకోవాలి, పగలంతా ఎలా తిన్నా నైట్ మాత్రం చాలా లైట్ ఫుడ్ తీసుకోవాలండి. చూసుకోండి మీ ఆరోగ్యం.